పిచ్చుకలు రెండు గూడు కట్టుకొని ఏదైనా చిన్న వ్యాపారం చేసుకుందామని ఆలోచిస్తూ ఉంటాయి.
చిట్టి, మనం కూరగాయల వ్యాపారం చేసుకుందాం. చిలకమ్మ, మాకు పండ్లు కూరగాయలు కావాలి. మీ తోటలో కోసుకొని ఇస్తావా? మీరు భయపడకండి, వచ్చి పండ్లు కూరగాయలు కోసుకొని పొండి.
పిచ్చుకలు రెండు చిలకమ్మ తోటలో పండ్లు కూరగాయలు తెచ్చి వ్యాపారం చేస్తూ ఉంటాయి.
నీకు ఏమి కావాలో చెప్పు.
నాకు తినడానికి పండ్లు కావాలి.
అలాగే, పండ్లు బుట్టలో వేసి ఇస్తాను.
అదంతా దొంగ కాకమ్మ చెట్టుపైన కూర్చొని చూస్తూ ఉంటుంది. తన భార్య దొంగ కాగమ్మకు చెప్పేందుకు వెళుతుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
రాణి పిచ్చుకలు పండ్ల వ్యాపారం చేస్తున్నాయి. వ్యాపారం చాలా బాగుంది. నేను చూశాను.
అయితే వాళ్ళని భయపెట్టి పండ్లు కూరగాయలతో కూడా ఇక్కడికి తీసుకురా.
ఈ పండ్లు కూరగాయలు అంతా మా తోటలోనిది. మీరు దొంగతనంగా తెచ్చారు. నేను తీసుకొని వెళ్తున్నా. ఎవరికైనా చెప్పారంటే మిమ్మల్ని చంపేస్తా.
చిలకమ్మ తోటలోంచి తెచ్చాను. ఈ దొంగ కాకికి అసలు తోటే లేదు. నిన్ను మోసం చేసింది.